ఉంటాడు. ఆయన దృష్టి ఎవరి మీద పెట్టాడంటే సాక్షాత్తు నీ మీదే ఆయన దృష్టి నిలిపాడు. హల్లెలూయా. హాగరు పైన ఎవరి దృష్టి ఉందండి? దేవుని దృష్టి నిలిచి ఉంది. దేవుని దృష్టి ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి 12 మంది కొడుకులు ఉన్నారు. ఆ 12 మంది కొడుకులలో ఒక కొడుకు, 11వ కొడుకు దర్శనాలు కలిగిన వాడండి. చిన్నప్పటి నుంచి భయం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు. అతనికి దేవుడు తన ప్రత్యక్షత ఇస్తూ ఉన్నాడు. ఆ ప్రత్యక్షతను తీసుకుని వెళ్ళి అన్నలకు చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో ఆ క్షణం నుంచి అన్నలకి కోపం ఏర్పడిపోయింది, అసూయ ఏర్పడిపోయింది. మా అందరిల కల్లా నువ్వు చిన్నోడివి, మా దగ్గర నువ్వు అణిగిమణిగి ఉండాలి, నీకేంటి అని అతని మీద కోప ద్వేషాలతో ఉన్నాడండి. తండ్రికి చెప్పినప్పుడు తండ్రి దేవుని మర్మమైన సంగతులను ఎరిగినవాడు కాబట్టి, దేవుని గురించి తెలిసినవాడు కాబట్టి, దేవుని ఔన్నత్యమేంటో ఎరిగినవాడు కాబట్టి ఈ వ్యక్తిని గౌరవించాడండి. దేవుని ప్రత్యక్షత నీకు ఉన్నదంటే చాలా సంతోషపడ్డాడు. కానీ అన్నలందరూ కుట్ర చేసి అతన్ని బాగా కొట్టి చంపటం కొరకు తీసుకెళ్ళి ఎక్కడేశారంట? గుంటలో పడవేశారండి. గుంటలో పడవేశారు. రాళ్ళు రువి చంపాలని చూశారు. దేవుని కనుదృష్టి అతని మీద నిలిచి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. అతను ఎవరండి? యోసేపు. దేవుని కనుదృష్టి తల్లి గర్భములో పిండముగా రూపించక మునిపే ఆయన పైన నిలిచి ఉన్నది కాబట్టి ఆ గుంటల నుంచి దేవుడు అలాగ పైకి తీశాడండి. పైకి తీసి బానిసగా, ఒక పనివాడుగా ఎట్టి చాకిరీ చేయటం కొరకై ఈజిప్టులకు ఒంటరిగా వెళ్ళాడండి. వెళ్ళేటప్పుడు ఎవరు లేరండి. అతని భక్తే అతనికి తోడుగా ఉంది. అతని ప్రార్థనా జీవితమే అతనికి తోడుగా ఉంది. దేవుని యందు ఏ భయభక్తులైతే నిలిపాడో అతని భక్తే అతనికి తోడు నీడగా ఉండి నడిపించింది. రోజు వాక్యం వింటున్న వాళ్ళరా, నీ తల్లి తండ్రి స్నేహితులు బంధువులు ఎవరు నీకు తోడు రారండి. నీ భక్తి నీకు తోడు ఉంటుంది. నీ ప్రార్థనే, నీ ప్రార్థనకు ప్రతిఫలమే దేవుడు కనుదృష్టి నీ మీద నిలపటమే కాకుండా నీకు తోడుగా ఉంటాడండి.